Welcome to Dr Roshan's Homoeo Care. So ADHD కేసుకి మనం ట్రీట్ చేసాము. సో దానిలో ఎన్ని మనకి ట్రీట్మెంట్ స్టార్ట్ అయినప్పటి నుంచి మనం వాళ్ళకి చెప్పిన విషయం ఏంటంటే, ఒక బుక్ పెట్టండి, క్లియర్గా మెన్షన్ చేయండి. అంటే first day of treatment start అయిన తర్వాత ఫస్ట్ డే నుంచి నా దగ్గరకు వచ్చే ప్రతిసారి కూడా ఆ మీరు బుక్లో రాసిన చేంజెస్ ఏం జరిగాయి, ఎందుకంటే ఇది ఒక డెవలప్మెంటల్ డిజార్డర్. మనం జస్ట్ లైక్ that medicines ఇచ్చేసిన తర్వాత వాళ్ళకి క్లియర్గా చెప్పలేకపోతారు, ఎందుకంటే అంత అబ్జర్వ్ చేయరు, ఎలా ఉంది, ఈ రోజు ఎలా ఉన్నాడు, ఇంతకు ముందు ఎలా ఉన్నాడు అనే ఒక డిఫరెన్సియేషన్ వాళ్ళు చెప్పడం చాలా కష్టం అవుతుంది. అదే వాళ్ళు ఒక బుక్ పెట్టి పెన్తో క్లియర్గా రాసినట్లయితే కనుక వాళ్ళకి గుర్తుంటుంది. అట్లాగే మనకు వచ్చినప్పుడు చెప్పడానికి వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది, మాకు ట్రీట్మెంట్ ఇవ్వడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో ఆ పేషెంట్కి మనము మెడిసిన్స్ ఇచ్చిన తర్వాత ఎలాంటి ఇంప్రూవ్మెంట్ ఉంది అనేది వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఆల్మోస్ట్ మార్చ్ నుంచి ఇది డిసెంబర్ వరకు కూడా వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఆ బాబు ఎంత ఇంప్రూవ్ అయ్యాడు, అట్లానే ఆ ADHD యొక్క లక్షణాలు, ఆ హైపర్ యాక్టివిటీ తగ్గడము, ఇవన్నీ కూడా చాలా వండర్ఫుల్ రిజల్ట్ అనేది మనం ఆ బాబులో చూసాము. సో వాళ్ళ మదర్తో మనము ఒకసారి మాట్లాడిద్దాము, ఎలా ఉంది, ఎలా తగ్గింది, ఇవన్నీ కూడా వాళ్ళు చెప్తారు. దాన్ని బట్టి ఎంతమందికి అంటే it is not only in ADHD but also autism కానీ, ADD కానీ, ఎనీ బిహేవియరల్ ఇష్యూస్ ఉన్నా కూడా, సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా హోమియోలో చాలా చక్కటి పరిష్కారం ఉందని నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను. ఏ కండిషన్కి వచ్చినా కూడా, ఫిజికల్ డిస్టర్బెన్స్ ఏది ఉన్నా కూడా మనం మైండ్ అడగకుండా, అంటే మెంటల్ జనరల్స్ తీసుకోకుండా, మైండ్కి సంబంధించిన కండిషన్, వాళ్ళ మనస్తత్వం ఏంటి అనేది తీసుకోకుండా మనం మెడిసిన్స్ ఇవ్వడం అనేది జరగదు. సో ఎక్స్క్లూజివ్గా మనము ఈ ఆటిజం చిల్డ్రన్ కానీ, ADHD children కానీ, ADD కండిషన్స్లో మనం చూస్తున్నప్పుడు కూడా మనము ఈ కండిషన్స్, వాళ్ళ యొక్క బిహేవియర్ ఇవన్నీ కూడా మనం తీసుకుని ట్రీట్మెంట్ ఇస్తాం. సో మనకి కామన్ క్యారెక్టరిస్టిక్ ఫీచర్స్ కొన్ని అయితే ప్రతి ఇండివిజువల్లో కూడా కొన్ని పెక్యులర్ ఫీచర్స్ ఉంటాయి, అది ఆ ఇండివిజువల్కి మాత్రమే ఉంటాయి. అలాంటి వాటితో అంటే దాన్ని కాన్స్టిట్యూషనల్ థెరపీ అంటాం. కామన్గా ఉండే సిమ్టమ్స్తో పాటు వాళ్ళల్లో ఉండే కొన్ని పెక్యులర్ క్యారెక్టరిస్టిక్స్ని తీసుకొని దాన్ని మనం మెడిసిన్స్ ఇచ్చినట్లయితే చాలా మంచి రిజల్ట్ అనేది మనం చూడగలుగుతాం. వాళ్ళ లైఫ్లో చాలా ఇంప్రూవ్ అవుతారు. Because ఆటిజంలో కానీ ADHD వీళ్ళల్లో ఏంటంటే ఒక గొప్ప ఆర్ట్ అనేది ఉంటుంది. అది ఆర్ట్స్ వైపు కానీ, స్టడీస్ వైపు కానీ, లాజిక్ కానీ, లేకపోతే థింకింగ్ కానీ, ఒక మ్యాథ్స్లో కానీ చాలా ఎక్స్పర్ట్స్ అవుతారు. అది వాళ్ళని బ్రష్ చేయాలంటే డెఫినెట్లీ హోమియో మెడిసిన్స్ వాడాల్సి ఉంటుంది. యాక్చువల్గా వాళ్ళకు ఉండే ఆ హైపర్ యాక్టివిటీని బాగా తగ్గించి ఫోకస్డ్గా చేయగలగడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇది ఏ థెరపీస్ ద్వారానో అది సాధ్యమయ్యే విషయం ఏమాత్రం కాదు. ఓన్లీ మనం సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళినా ఏం వెళ్ళినా కూడా సెడేషన్స్ మాత్రమే ఇస్తారు. ఇంతకు మించి బిహేవియరల్ థెరపీస్ అంటే వాళ్ళల్లో ఇంత మార్పులు ఒక మందు ద్వారా సాధ్యం అనేది అది కేవలం హోమియోలో మాత్రమే మనం సాధ్యమని చాలా వీడియోస్లో చెప్పాము. ఇప్పుడు మనం ఒక టెస్టిమోనియల్ ద్వారా మనం ఒక ADHD కేసుకి ఎలా తగ్గింది అనే విషయాన్ని మనం చూద్దాం.
హలో అండి, నా పేరు స్వాతి. ఈరోజు నేను మీ ముందుకి మా బాబు గురించి చెప్దామని వచ్చాను. యాక్చువల్గా మా బాబు 3 ఇయర్స్ వరకు నార్మల్గానే ఉండే. స్కూల్కి వెళ్ళినప్పుడే అసలు ప్రాబ్లం స్టార్ట్ అయింది. స్కూల్కి వెళ్ళినప్పుడు స్కూల్లో కరెక్ట్గా కూర్చోకపోవడము, ఫ్రెండ్స్తో ఇంటరాక్ట్ కాకపోవడం, టీచర్స్ చెప్పింది వినకపోవడం, ఇలాంటివన్నీ చేసేవాడు. అసలు రైటింగ్ రాసేవాడు కాదు, చదువుకునేవాడు కాదు. దీనివల్ల టీచర్స్ ఏంటంటే స్కూల్ నుంచి వద్దు మేడం, కంటిన్యూ చేయకండి, అసలు ఏం చదవట్లేదు, వేరే పిల్లలకి డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నాడు అని చెప్పడం వల్ల సరే అని మేము నార్మల్ తీసుకున్నాము. ఎవరితో మాట్లాడతలేరు, బయటికి వెళ్ళి ఆడుకోవట్లేదు, ఎవరితోనైనా ఆడుకునేటప్పుడు వాళ్ళని పుష్ చేసేస్తున్నాడు, హార్మ్ చేస్తున్నాడు. ఇలాంటివన్నీ చేస్తున్నప్పుడు మేము ఒక 6 మంత్స్ నార్మల్గా గ్యాప్ తీసుకున్నాము. దాని తర్వాత కోవిడ్ వచ్చింది. కోవిడ్ తర్వాత అతనికి కేవీ కేంద్ర విద్యాలయలో సీట్ వచ్చిందనమాట. అక్కడ జాయిన్ చేసినప్పుడు అక్కడ కూడా టీచర్స్ ఇదే కంప్లైంట్ ఇచ్చారు. దాని తర్వాత టీచర్సే సజెస్ట్ చేశారనమాట, ఒకసారి మీ బాబుని నేషనల్ ఇన్స్టిట్యూట్ మెంటల్ ఇన్స్టిట్యూట్ కి తీసుకెళ్ళండి, అక్కడ తీసుకెళ్ళి ఒకసారి ఐక్యూ టెస్ట్ చేయిస్తే మీ బాబుకి అసలు ఏంటనేది ప్రాబ్లం అనేది తెలుస్తుంది అని చెప్పి వాళ్ళు సజెషన్ చేయడం వల్ల నేను అక్కడికి తీసుకెళ్ళాను. యాక్చువల్ గా మా బాబుకి ప్రాబ్లం ఉందనే సంగతి కూడా నాకు తెలియదు. NIMH కి తీసుకెళ్లిన తర్వాత అక్కడ వాళ్ళు టెస్ట్ చేసి ఐక్యూ టెస్ట్ చేసిన తర్వాత బై బర్త్ నుంచి అసలు ఏం ప్రాబ్లం అయ్యింది అన్ని తెలుసుకొని బాబుకి ADHD ఉంది అని చెప్పి కన్ఫర్మ్ చేశారు. అక్కడ నుంచి కొన్ని మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేశారు. మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేసిన తర్వాత ఆ మెడిసిన్స్ వల్ల బాబుకి చాలా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయి. అంటే మొత్తం కామ్ డౌన్ అయిపోయాడు, కాకపోతే కంటిన్యూస్ గా నిద్రపోతూనే ఉండేవాడు. మినిమం అసలు మార్నింగ్ లేచినప్పటి నుంచి స్కూల్కి వెళ్ళి 12:30కి వచ్చి 12:30 నుంచి నైట్ 6 వరకు మళ్ళీ పడుకునేవాడు. లేచి తిని మళ్ళీ పడుకునేవాడు. ఎవరితో ఏం మాట్లాడకపోయేవాడు. డిప్రెషన్, యాంగ్జైటీ, మూడ్ స్వింగ్స్ విపరీతంగా ఉండేది. అట్లా అక్కడ ఒక 6-7 మంత్స్ మెడిసిన్స్ అయినా కంటిన్యూ చేసాము. వేరే వాళ్ళ సజెషన్ పైన మళ్ళీ ఆయుర్వేదిక్ మెడిసిన్కి వెళ్ళాము. ఆయుర్వేదిక్ మెడిసిన్స్ చాలా పవర్ఫుల్ గా ఉన్నాయి. అసలు బాబు తట్టుకోలేకపోయాడు. దానివల్ల కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి అని చెప్పి మేము అసలు మెడిసిన్స్ కంటిన్యూస్ గా స్టాప్ చేసేసి ఎట్లయితే అట్లా అవుతుంది అని చెప్పి వదిలేసాము. స్పీచ్ థెరపీ ఇప్పించాము, కానీ ఏం చేంజెస్ రాలేదు. మేము మొత్తం అసలు జీరో హోప్స్ అన్ని వదిలేసుకొని ఎట్లయితే అట్లయితే మేము ఉన్నంత వరకు మేము చూసుకుంటాంలే అనే స్టేజ్ వరకు వచ్చేసాము. దాని తర్వాత నేను NIMH లో ఎవరైతే బిహేవియరల్ కోచ్ గాయత్రి గారు సితాంశుని చూసారో తను సజెస్ట్ చేసింది. నేను తన దగ్గర చెప్పాను అనమాట, మేడం నేను ఇట్లా హోప్స్ లేవు మ్యామ్, నాకు ఏ విధంగా నేను మెడిసిన్స్ కంటిన్యూ చేయట్లేదు అంటే తను ఒకసారి లాస్ట్ ట్రైగా మీరు ఒకసారి హోమియోపతి సైడ్ వెళ్ళండి మ్యామ్, నేను కూడా చూశాను, చాలా మంచి రిజల్ట్స్ వచ్చాయి, ఒకసారి మీరు వెళ్ళి చూడండి అంటే, లేదు మ్యామ్ మేము ఇప్పుడున్న సిచ్యువేషన్లో అసలు హోప్స్ లేవు, వెళ్ళొద్దు అనుకుంటున్నామంటే నా మాట పైన ఒకసారి వెళ్ళండి అని చెప్పింది. దాని తర్వాత అసలు జీరో హోప్స్తో నేను హోమియోపతికి వచ్చాను. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మేడంని కలిసి నా ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పిన తర్వాత మేడం అష్యూరెన్స్ ఇచ్చింది, మీరు ఏం ప్రాబ్లం ఉందో ఫస్ట్ ఏ ప్రాబ్లం గురించి మీరు సొల్యూషన్ కావాలనుకుంటున్నారంటే నేను ఫస్ట్ మ్యామ్తో చెప్పాను, ma'am at least Sitanshu road cross చేయగలగాలి, షాప్కి వెళ్ళి ఏం కావాలో తెచ్చుకోగలగాలి అంటే, ఓకే ఈ మెడిసిన్స్ వాడండి, మెడిసిన్స్ వల్ల రిజల్ట్స్ చూడండి మ్యామ్ అని చెప్పారు. డే బై డే ఇంప్రూవ్మెంట్ కనిపిస్తూనే ఉంది. అసలు ఈ రోజు సితాంశు రోడ్ క్రాస్ చేస్తున్నాడు, రూట్స్ చెప్తున్నాడు, షాప్కి వెళ్తున్నాడు. అసలు ఇంతకు ముందు మల్టీ టాస్కింగ్ అనేది చేయకపోయేవాడు, ఇప్పుడు మల్టీ టాస్కింగ్ చేస్తున్నాడు. అతను వర్క్స్ అతను చేసుకుంటున్నాడు, హోంవర్క్స్ కంప్లీట్ చేస్తున్నాడు, ఆల్ టైప్ ఆఫ్ వర్క్స్. అసలు ఇంతకు ముందుకు స్కూల్కి వెళ్ళినప్పుడు మేమే రెడీ చేసేవాళ్ళము, ఇవాళ అతనే స్కూల్కి రెడీ అవుతున్నాడు. టిఫిన్ బాక్సెస్ తీసుకొచ్చేవాడు కాదు, పెన్సిల్స్ తీసుకొచ్చేవాడు కాదు, బుక్స్ రిటర్న్ తీసుకొచ్చేవాడు కాదు. ఇప్పుడు ఇది నా వస్తువు అని చెప్పి ప్రతి ఒక్కటి బ్యాగ్లో పెట్టుకుంటున్నాడు. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత టిఫిన్ తిన్నానని చూపిస్తున్నాడు, ఆయన వస్తువులైనా నీట్గా పెట్టుకుంటున్నాడు. మళ్ళీ హౌస్ హోల్డ్ వర్క్ కూడా చాలా బాగా చేస్తున్నాడు. ఇంట్లో ఇంతకు ముందుకు ఏదన్నా మా వస్తువు అనేది బయట ఉంటే అట్లా కేర్లెస్గా వచ్చేసేవాడు, కానీ ఇప్పుడు ఇది మనది అని చెప్పి తీసుకొస్తున్నాడు. మా రిలేటివ్స్ కూడా చాలా అబ్జర్వ్ చేసి ఇంతకు ముందుకు చెప్పారనమాట, మీ బాబుకి కొంచెం ఇలా ప్రాబ్లం ఉంది, మీరు అక్కడికి తీసుకెళ్ళండి, ఇక్కడికి తీసుకెళ్ళండి, ఇది చేయండి, అది చేయండి అని. ఇప్పుడు వాళ్ళే చూసి షాక్ అవుతున్నారు, ఏంటి ఇంత బాగా అయిపోయాడు, ఇంత బాగా మాట్లాడుతున్నాడు, ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు, చాలా ఇంప్రూవ్మెంట్ అయ్యింది అని చెప్పి చెప్తున్నారు. మేమైతే అసలు చాలా హ్యాపీగా ఉన్నాము. ఇంకా బిఫోర్ మెడిసిన్స్ చిన్న చిన్న సౌండ్స్కి భయపడేవాడు, లైక్ క్రాకర్స్. అసలు దీపావళి వస్తే నేను దీపావళి 6 నుంచి నైట్ 11 వరకు వాడు ఏడుస్తూనే ఉంటుండే, నేను వాడు పక్కకే కూర్చుంటుండే, కుక్కర్ సౌండ్స్కి భయపడుతుండే. అసలు ఇలాంటివన్నీ ఇప్పుడు అట్ ప్రెసెంట్ ఈ రోజు ఈ దివాళీకి అతను సొంతంగా క్రాకర్స్ కాల్చాడు. ఈవెన్ బాంబ్స్ కాలుస్తే కూడా లోపలికి వెళ్ళలేదు, ఫ్లవర్ పాట్స్ అలాంటివన్నీ సొంతంగా కాల్చాడు. ఇవి చాలా మాకు హ్యాపీనెస్ అనిపిస్తుంది ఇది ఇంప్రూవ్మెంట్ చూస్తుంటే. ఎంత హ్యాపీగా ఉంది మెడిసిన్స్ వాడడం వల్ల. ఇంతకు ముందుకు సితాంశు లైట్ ఆన్ చేయంటే లైట్ ఆన్ చేసేవాడు కాదు, ఫ్యాన్ ఆన్ చేయంటే ఆన్ చేసేవాడు. ఇప్పుడు అట్ ఏ టైం 4 వర్క్స్ చెప్తే ఆ 4 వర్క్స్ కంప్లీట్ చేస్తున్నాడు. ఫుడ్ కరెక్ట్ గా తింటున్నాడు. ఇంతకు ముందుకు మొత్తం స్పిల్ చేసేసేవాడు, వాటర్ బాటిల్ క్యాప్స్ పడేసేవాడు. ఇప్పుడు అవన్నీ అన్ని ప్రాబ్లమ్స్ రెక్టిఫై అయిపోయాయి. వాటర్ బాటిల్స్ ఫిల్అప్ చేసి పెడతాడు, టిఫిన్ బాక్స్ కరెక్ట్ గా పెట్టుకుంటాడు. ఎర్లీ మార్నింగ్ ఓహో టుడే ఈరోజు నేను స్కూల్కి వెళ్ళాలి, ఈరోజు ఎస్పెషలీ అసలు ఆయనకి బర్త్డే అంటే ఏందో తెలియదు. ఆయన బర్త్డే వస్తే మేమే సర్ప్రైజ్ ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు is waiting for his birthday, birthday party కావాలి, బర్త్డేకి ఇలా అరేంజ్ చేయండి. ఒకవేళ మూడ్ స్వింగ్స్ తగ్గాయి మెయిన్గా. ఇంతకు ముందుకు అసలు ఎవరితోని ఏదన్నా అడిగితే మూడ్ స్వింగ్స్ ఉండే, ఎవరితో మాట్లాడేవాడు కాదు. ఇప్పుడు మూడ్ స్వింగ్స్ తగ్గాయి, అందరితో బాగా మాట్లాడుతున్నాడు. ఎవరు ఏదన్నా అడిగినా వెంటనే రియాక్ట్ అవుతున్నాడు.
వేరే వాళ్ళకి చెప్తున్నాడు అనమాట. మా ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరైనా వస్తే, మీ బాబాయ్ అల్లరి చేస్తున్నాడు, he's going there, he's going there అని వాళ్ళతో కూడా చెప్తున్నాడు. ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు. ఏమంటారు, వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తున్నాడు. ఏసీ టైంకి ఎప్పుడు బంద్ చేయాలో అన్ని రిమోట్స్ అవన్నీ ఆర్గనైజ్గా పెడుతున్నాడు. ఇంతకు ముందు కలలు ఇంకా స్పెషల్గా చెప్పాలంటే ఇప్పుడు టీవీలో వచ్చే బ్రాండ్స్ని కూడా గుర్తుపెట్టుకొని, మేము షాప్ నుంచి తీసుకొచ్చినప్పుడు ఓహో ఇది ఈ బ్రాండ్, ఓకే డెటాల్ సబ్బు తెచ్చారా, హార్లిక్స్ తీసుకొచ్చారా, కోల్గేట్ తీసుకొచ్చారా, అలాంటివన్నీ చెప్తున్నాడు. ఇది చాలా మాకు చాలా హ్యాపీ. అసలు నేను జీరో హోప్స్తోనే వచ్చి నేను ఇవాళ నేను అసలు పీస్ఫుల్గా పడుకొని కొన్ని ఇయర్స్ అయింది. ఇక్కడికి వచ్చి నేను 8 మంత్స్ ఫిబ్రవరి లాస్ట్ ఫిబ్రవరిలో ఇయర్ ఫిబ్రవరిలో వచ్చాను. ఇప్పుడు నేను ఎంత పీస్ఫుల్గా నిద్రపోతున్నా అనేది నాకు చాలా అసలు హ్యాపీగా ఉంది. నా హెల్త్ ఇంప్రూవ్ అయింది. హోమియోపతి మెడిసిన్స్ తీసుకున్న తర్వాత కాన్స్టిపేషన్ ప్రాబ్లం రిజాల్వ్ అయ్యింది. మెయిన్గా హైపర్ యాక్టివిటీ తక్కువ అయ్యింది. దుంకడం గెంటడం అలాంటివి తక్కువైంది. 4 అవర్స్ చేసే హోంవర్క్ని ఇప్పుడు హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ చేస్తున్నాడు. అసలు బోర్డ్ గేమ్స్ ఐడియా లేనాడు బోర్డ్ గేమ్స్ ఆడుతున్నాడు. మా టర్న్ వచ్చే వరకు వెయిట్ చేస్తున్నాడు. మళ్ళీ ఇంతకు ముందుకు రెగ్యులర్గా ఫీవర్, కాఫ్, కోల్డ్ వచ్చేటివి. ఇప్పుడు ఇమ్యూనిటీ పవర్ పెరిగింది. ఫీవర్, కాఫ్, కోల్డ్ అనేది చాలా తక్కువైపోయింది మెడిసిన్స్ వాడడం వల్ల. ఒక ప్లేస్లో ఈ సీట్లో కూర్చొని అసలు మూవీస్ కానీ ఏది కానీ కూర్చునేవాడు కాదనమాట. ఒక 10 మినిట్స్ కూర్చుంటే ఒక 10 టైమ్స్ గెంతేవాడు. ఇప్పుడు అలాంటివి ఏం లేకుండా కూర్చొని ఒక 3 అవర్స్ మూవీ కూడా సైలెంట్గా కూర్చొని చూస్తున్నాడు. సితాంశుకి అసలు ఐ కాంటాక్ట్ అనేది ఇచ్చేవాడు కాదు. ఎవరితోనన్నా మాట్లాడేటప్పుడు తలకాయ కిందికేసుకొని మాట్లాడేవాడు, సిగ్గుపడేవాడు, లేకపోతే నా వెనకాల వచ్చి దాచుకొని మాట్లాడుకునేవాడు. ఇప్పుడు అలా కాకుండా I to eye contact ఇచ్చి మాట్లాడుతున్నాడు, సిగ్గు పడకుండా మాట్లాడుతున్నాడు, అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్తున్నాడు, అందరు పర్సన్స్ని లైక్ రికగ్నైజ్ చేస్తున్నాడు. ఇంతకు ముందుకు వీళ్ళెవరు అంటే తెలిసేది కాదు, లైక్ అమ్మమ్మ, నానమ్మ, అత్తమ్మ అని. ఇప్పుడు వాళ్ళని కూడా రికగ్నైజ్ చేస్తున్నాడు. ఫ్యామిలీ ట్రీ గురించి నేర్పిస్తే అన్నీ చెప్పేస్తున్నాడు. వీళ్ళు నానమ్మ అవుతారు, తాతయ్య అవుతారు, దేవుళ్ళని గుర్తుపడుతున్నాడు. వాళ్ళ కలర్స్, ఏ ఫెస్టివల్ అంటే గణేష్ ఫెస్టివల్కి ఎవరిని పూజ చేస్తారు, లైక్ సంక్రాంతికి ఏం చేస్తారు, అన్నీ క్లియర్గా చెప్తున్నాడు. మ్యారేజెస్కి ఏం చేస్తారు, బర్త్డే పార్టీ అంటే ఏం చేస్తారు, అన్నీ క్లియర్గా అర్థమవుతున్నాయి. ఇవన్నీ చాలా ఇంప్రూవ్ అయ్యాయి సితాంశులో. నేను చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నానండి హోమియోపతికి, డాక్టర్కి. చాలా బెస్ట్ రిజల్ట్స్ వచ్చాయి. మీరు కూడా మీ చైల్డ్కి ఏ ప్రాబ్లం ఉన్నా, ఆటిజం కానీ ADHD కానీ ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఏ భయం లేకుండా మీరు హోమియోపతి సైడ్ హోమియోపతిని సజెస్ట్ చేయండి. మీకు చాలా బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి. యాజ్ నేను ఎక్స్పీరియన్స్ చేసిన దాన్ని బట్టి మీకు చెప్తున్నానండి. Thank you అండి.
సో ఇప్పుడు విన్నారు కదా, మెడిసిన్స్ వాడిన ఒక 4 వీక్స్లోనే we could able to show the results. చాలామంది హోమియో చాలా స్లోగా తగ్గుతుంది, లేదా ఎక్కువే తగ్గుతుంది. మొన్న ఎవరో నన్ను కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు, ఇందులో స్టెరాయిడ్స్ ఉంటాయట కదా, యాంటీబయాటిక్స్ ఉంటాయట కదా, లేకపోతే పెయిన్ కిల్లర్స్ ఉంటాయట కదా అని ఇలా చాలా క్వశ్చన్స్ వస్తున్నాయి. ఆల్రెడీ చాలా చాలా వీడియోస్ చేస్తున్నాము దీని మీద. చాలామంది హోమియో డాక్టర్స్ కూడా హోమియో గురించి అవేర్నెస్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎలాంటి కండిషన్స్లో మనం హోమియో వాడి ఎంత ఫాస్ట్గా, ఎంత హాయిగా, ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు ఆ రిజల్ట్స్ అనేది మనం చూపించగలుగుతాము అనేది మనము చాలా కేసెస్లో చూసాము, చేసాము. అట్లాగే ఇప్పుడు ఈ వీడియోస్ అన్నీ కూడా ఒక్కొక్కటి టెస్టిమోనియల్స్ చేస్తే అట్లీస్ట్ జనాలకు అర్థమవుతుంది. ఎందుకంటే పేషెంట్స్ వర్డ్స్లో విన్నట్లయితే ఎంత ఫాస్ట్గా మనము ఆ రిజల్ట్స్ అనేది చూపించగలుగుతున్నాము. ఎస్పెషల్లీ సైకలాజికల్ ఇష్యూస్ ఉన్న చాలా మందికి మనము ట్రీట్మెంట్స్లో వచ్చేసరికి ఓన్లీ సెడేషన్స్ వెళ్ళడము, లేదా సైకాలజిస్ట్ని కలవడము, సైకియాట్రిస్ట్ని కలవడము, థెరపిస్ట్ని కలవడము, కౌన్సిలింగ్స్ ఇవ్వడము ఇవే చేస్తారు తప్పితే హోమియోలో ఇటువంటి అద్భుతమైన మెడిసిన్స్ ఉన్నాయని చాలా మందికి తెలియదు. సో ఇప్పుడు మనం ఈ వీడియో చూసాం కాబట్టి ఈ బాబులో ఎంత చక్కగా మనం రిజల్ట్స్ వచ్చాయో చూసాము. సో నెక్స్ట్ ఇంకొక వీడియోలో మనం ఇంకొక టెస్టిమోనియల్లో తీసుకొని మనం దాని గురించి మనం డిస్కస్ చేసుకుందాం. Thank you. ఇప్పటిదాకా కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే కనుక please subscribe to this channel.